ఏపీ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం రాజకీయాలకు రామ్ రామ్ చెప్పినట్లేనా? తన నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై కూడా స్పందించకపోవడానికి కారణమేంటి? అందుకే తనకేం పట్టనట్లు సైలెంట్గా ఉంటున్నారా? tammineni మౌనం వెనకాల కారణం అదేనా? అసలేం జరుగుతోంది? ఉత్తరాంధ్ర జిల్లాలో సీనియర్ మోస్ట్ నేతగా tammineni Sitaram ఉన్నారు. ఆయన తెలుగుదేశం పార్టీతో తన పొలిటికల్ కెరీర్ని మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మొదలు పెడితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది దాకా వరుసగా నాలుగు సార్లు గెలిచారు. మధ్యలో ఒకసారి ఓడారు. రెండు వేల నాలుగులో ఓటమి తర్వాత ఆయన రూటే సెపరేట్ అనుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యంలో చేరిపోయారు. రెండు వేల తొమ్మిదిలో పోటీ చేస్తే ఓటమి వరించింది. రెండు వేల పద్నాలుగులో వైసీపీలో చేరినా అదే ఫలితమొచ్చింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలోనే గెలుపు పిలుపు వినిపించింది. ఇక మంత్రి పదవి కావాలని ఆయన పెట్టుకున్న ఆశలు కాదని జగన్ ఆయనను స్పీకర్గా చేశారు. ఐదేళ్లు ఆ పదవిలో ఉన్న tammineni రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి పోటీ చేసి భారీ ఓటమి మూటగట్టుకున్నారు. ఆనాటి నుంచి tammineni మౌనవ్రతం పాటిస్తున్నారని అంటున్నారు. tammineni Sitaram అయితే ధాటిగా మాట్లాడగలరు. పైగా ఆయన కీలక నేతగా, రాష్ట్ర స్థాయి అంశాల మీద పూర్తి అవగాహన ఉన్నవారిగా కూడా అంతా చూస్తారు. ఇక ycp చూస్తే తీవ్రమైన కష్టాల్లో ఉంది. ఈ సమయంలో ధాటిగా ధీటుగా స్పందించేవారు పార్టీకి ఎంతో అవసరం. ఇలాంటి వేళ సైలెంట్ అయ్యారు tammineni. దాంతో ఆయన అసలు ఏమిటో అర్థం కాక పార్టీ హైకమాండ్ తలపట్టుకుంటోందని అంటున్నారు. tammineni పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆముదాల వలసనే నమ్ముకున్నారు. ఇప్పటికే ఆయన ఆ సీటు నుంచే పదిసార్లు పోటీ చేశారు. ఐదు సార్లు గెలిచారు. ఎన్నో మంత్రి పదవులు అందుకున్నారు. ఇక తన వారసుడికి ఆ సీటు కావాలని కోరుతున్నారు. కానీ పార్టీ మాత్రం ఆయనను శ్రీకాకుళం పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించింది. అక్కడ రవికుమార్ అనే కొత్త నాయకుడికి పదవినిచ్చింది. దాంతో tammineni అలిగారని అప్పట్లో వార్తలు వినిపించాయి. ఇక ఆయన చురుకుగా పాల్గొనాలని పార్టీ పెద్దలు సూచిస్తే అప్పుడప్పుడు మాత్రమే మీడియా ముందుకొస్తున్నారు తప్ప పెద్దగా రియాక్ట్ కావడం లేదని అంటున్నారు. కనీసం తన నియోజకవర్గమైన ఆముదాల వలసలో జరుగుతున్న పరిణామాలపై కూడా tammineni Sitaram స్పందించకపోతుండటంతో వైసీపీ హైకమాండ్ అసహనం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. సీనియర్ నేతగా ఆయన రాష్ట్ర వ్యాప్త సమస్యలపై ఉద్యమించాల్సిన తరుణంలో కనీసం ఆముదాల వలస పరిణామాలపై కూడా స్పందించకపోవడంపై వైసీపీ నాయకత్వం సీరియస్గా ఉందట. గతంలో ఐదేళ్ల పాటు స్పీకర్గా ఉన్న tammineni Sitaram మొన్నటి ఎన్నికల్లో ఓటమి పాలైన ఉత్తరాంధ్రలో కీలక నేత tammineni Sitaram సైలెంట్గా మారడం సహించలేకపోతున్నారట.
tammineni టీడీపీ, ప్రజారాజ్యం, ycp ఇలా పార్టీలు మారారు. దాంతో ఆయన మరోసారి జంపింగ్ చేసే ఆలోచనలో ఉన్నారా అన్నదే చర్చగా ఉందట. అయితే ఆయన జనసేనలో చేరతారు అని టాక్ అప్పట్లో వచ్చింది. కానీ ఇప్పుడైతే ఆ టాకే వినిపించడం లేదు. టీడీపీలో నో ఛాన్స్. అక్కడ ఆయన మేనల్లుడే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. బీజేపీలోకి వెళ్లే ఆలోచన లేదని అంటున్నారు. అయితే ఆప్షన్లు ప్రస్తుతానికి ఏవీ కనిపించకపోవడం వల్లనే వేచి చూసే ధోరణిలోనే ఆయన మౌనంగా ఉన్నారని అంటున్నారు. సరైన టైం చూసుకుని ఆయన ఫుల్ యాక్టివ్ అవుతారని కూడా అంటున్నారు. అయితే ఆముదాల వలసలో tammineni మౌనంతో పార్టీ ఇబ్బందుల్లో పడుతోందని అంటున్నారు. మొత్తం మీద చూస్తే ఈ సీనియర్ నేత మీద ఆశలు పెంచుకోవాలా లేక వదిలేసుకోవాలా అన్న సందిగ్ధంలో అయితే పార్టీ ఉందని ప్రచారం సాగుతోంది. చూడాలి మరి ఆయన ఫుల్ యాక్టివ్ గా ఎప్పుడు జనంలోకి వస్తారో లేక ఇదే సైలెంట్ మోడ్ ని కంటిన్యూ చేస్తారో అని.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.